నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇక్కడ ఒక స్పెషల్ వంటకం అయితే మా మమ్మీ చేస్తుంది. ఏంటంటే ఇది ఆల్రెడీ మటన్ చికెన్ చాలా మందికి తెలుసు, కూర వండుకుంటారు. కాకపోతే మటన్ ఎండబెట్టుకొని మేమైతే సుక్కిబోటి అంటాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, స్మెల్ మాత్రం ఘోరంగా ఉంటుంది. అయితే ఈ వట్టి తునకల కూర ఎట్లా చేస్తారు, ఈరోజు స్పెషల్ మా ఇంట్లో వట్టి తునకల కూర ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు ఏంటి అనేది చూసేద్దాం. అయితే ఇది పటపట పటపట సౌండ్ వస్తుంది కదా, ఇదంతా గట్టిగా అయిపోయింది. చాలా రోజులు ఎండబెట్టాలి ఎండకి. అయితే ఇట్లా సౌండ్ వచ్చింది అని అంటే పర్ఫెక్ట్, ఇంకా ఒట్టి తునకల కూరకి పర్ఫెక్ట్ అని అర్థం. సరే, ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. And let's get started.
దా.
చాలా వేడి నీళ్ళు,
దీంట్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
హాఫ్ అన్ అవర్ అయితే అది మెత్తగా అవుతుంది.
మెత్తగా అవుతుంది.
అయితే ఇవాళ మా మమ్మీ స్పెషల్గా మట్టి పాత్రల్ని, అంటే పాతకాలంలో ఎట్లా వంట చేసుకుంటారో అట్లే చేసుకుందామని చూస్తుంది. కట్టెలు దొరకలే మాకు పొయ్యి మీద వండుదామంటే, అందుకే స్టవ్ మీదనే మట్టి పాత్ర. సరే, దీంట్లో ఎంతసేపు ఎట్లా ఉడుకుతుంది ఏంది అనేది తెలియదు, ఎందుకంటే అది గట్టిగా ఉంది కాబట్టి మా మమ్మీకే తెలుసు. మనం ఈ ప్రాసెస్ చేద్దాం. ఫస్ట్ ఆయిల్,
యాలకులు, చెక్క,
ఇప్పుడు టక్కుని
సూకి బొట్టి కదా, అల్లం ఎక్కువనే వేసుకోవాలి. ఓన్లీ అల్లమే. తర్వాత కారం వేద్దాం కొంచెం.
బాగా మగ్గిన తర్వాత ఏం చేయాలి అంటే, ఈ మటన్లో కొంచెం వాటర్ ఊరుతూ ఉంటుంది కదా, అప్పుడు ఆ టైంలో టేస్ట్కి తగ్గట్టు మనము రెగ్యులర్గా వేసుకునే కారం కంటే నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి. అంటే హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్కి కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా. సరే, మీరు ఎట్లా తింటే అట్లా, కాకపోతే టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఇక్కడ మా మమ్మీ దొడ్డుప్పు వేస్తుంది, మీరు మీ ఇంట్లో సన్నుప్పు ఉంటే అది కూడా వేసుకోండి, కానీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అన్నీ టేస్ట్కి తగ్గట్టు, టేస్ట్కి తగ్గట్టే. వాళ్ళ దగ్గర అయితే నీళ్ళన్నీ గుంజుకుపోయింది.
ఇప్పుడు దీంట్లో వేడి వేడి నీళ్ళు పోస్తేనే మంచి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు ఇది ఉడికేలోపు మీకు మా స్వీట్ మెమొరీస్ చూపిస్తా రండి. ఇక్కడ ఇటు సైడ్ ఉన్నది నేను, ఇటు సైడ్ డాడీ ఎత్తుకుంది నేను, ఇదేమో మా చెల్లె. పాపం మా తమ్ముడు అబ్బాయి కింద పెట్టేసిర్రు. తిరుపతిలో దిగిన ఫోటో ఇది. ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు డాడీది ఫస్ట్ టైం అయ్యగా, ఫస్ట్ టైం తిరుపతి ఫ్యామిలీతోని అందరం గుండు. నువ్వెందుకు చేయించుకోలేదే? పాతకాలం టీవీ. అప్పుడు ఊర్లో ఒకటే టీవీ ఉండే, అందరు వచ్చి ఇక్కడ చూసేదంట. దూరదర్శనా డాడీ? దూరదర్శన్. అప్పుడు మా తమ్ముడు పుట్టినప్పుడు ఈ ఫోటో ఇక్కడ ఈ టీవీ దగ్గర ఇట్లా ప్యాంటు షర్ట్ వేసుకున్నా. తీజ్ పండక్కి లంగావనియో లంగా బ్లౌజ్ వేపియక ప్యాంటు షర్ట్ వేయించింది స్టైల్.
ఫిఫ్త్ క్లాస్ అప్పుడు నువ్వు
5th class. ఇది మేము ఇబ్రాహీంపట్నంలో ఉన్నప్పుడు కాలనీ గణేష్ దగ్గర దిగిన ఫోటో, రిసెప్షన్ ఫోటో. ఇది మా మమ్మీ గుండు తర్వాత వచ్చిన డిప్పి కటింగ్.
అట్లా పెట్టుకున్నా.
ఇది నేను నవ్వనికి రాలే, ఏదో నవ్వినా. మా పండుగాడు పండు ఫ్యాన్స్ ఇక్కడ ఏడుస్తుండు. చిన్నప్పుడు ఒకటే ఏడిచేదాడు.
అది తాత వాళ్ళది, డాడీ వాళ్ళది.
ఇది నా కార్.
నిన్నే వచ్చిన
పెళ్లి చూపులకి మా డాడీ అంబాసిడర్ కార్లో వచ్చిండు.
ఈ కార్లో వచ్చిన.
కార్లో వచ్చింది.
అయితే ఇది నా కార్ అని ఫిక్స్ అయింది, ఫోటో దిగింది. ఉడికినట్టేనా?
ఇవి టమాటాలు అయిపోతే ఇక అది ఉడికిపోతుంది. చూద్దాం తర్వాత తెంపి చూపించేద్దాం. తర్వాత
ఇది దీని పేరు రాజు, రాజు కుక్క అనేది మేము. పాపం మంచిగా ఉండే, చాలా ఇయర్స్, 8 ఇయర్స్ బతికింది కదా డాడీ? 8-9 ఇయర్స్. అది అంటే ముందు పెద్దగా అయ్యి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, అమ్మమ్మ దగ్గర పెరిగింది. తర్వాత ఇంట్లో కుక్కలాగా అయిపోయింది. 8-9 ఇయర్స్ ఉండి దానికి ఏదో డిసీజ్ వచ్చి చచ్చిపోయింది పాపం. ఊరు కుక్కనే ఇది. ఈమె మా తాత వాళ్ళ అమ్మ, నాయనమ్మ అమ్మమ్మ దిగిన ఫోటో ఇది. ఇది డాడీ వాళ్ళ డాడీ, ఇద్దరు నాయనమ్మలు. ఒక ఫోటోగ్రాఫర్ని పిలిపించుకురు మా మమ్మీ వాళ్ళు. ఇక ఫోటో షూట్ చేయించుకురు ఒక రోజు. డ్రెస్సులు వేసుకొని, చీరలు వేసుకొని, లంగావోనీలు కట్టుకొని. ఇగో లంగావోని ఫోటో, డ్రెస్ వేసుకురు, నెక్స్ట్ లంగావోని. ఇది మళ్ళీ బుద్ధుడు చూడడానికి పోయినప్పుడు మా తమ్ముడు ప్లేస్ లో ఇంకొక అబ్బాయి వచ్చిండు. అంటే రెంట్కుండే ఆయనే, పాపం ఆయన వచ్చిండు, తమ్ముడు రాలే. ఇప్పుడు మీకు ఒక మంచి ఫోటో చూపిస్తా, ఆ ఫోటో చూసి మీరు షాక్ అవ్వకండి. అన్ని ఇది ఏంది డాడీ, ఏడ ఇది?
ఇది శని శిగ్నాపూర్.
శని శిగ్నాపూర్లో స్నానం చేసిరా మీరు?
స్నానం చేసి.
ఇప్పుడు లేదు కదా వాటర్, వాటర్ లేవు కదా.
అప్పుడు గుండం లాగుండేనా?
గుండమేం లేదు ఆడ, అక్కడ పక్కన నల్లాలు ఉంటాయి.
నల్ల దగ్గర స్నానం చేసుకురా.
మళ్ళీ దర్శనం, మళ్ళీ స్నానం చేయాలి.
ఆహా, ఇప్పుడు అట్లా లేదు. కానీ అప్పుడు అట్లుండే తమ్ముడు, ఇంతమంది పొట్టల మధ్యలో తమ్ముడు ఒక్కడే. ఇంకా తమ్ముడు
రెండు కార్ల.
రెండు కార్లే అవుతుంది ఇక.
రెండు కార్లు అంటే ఇప్పుడు
ఇగో ధనియాల పౌడర్, వంకాయ యాలకులు అవి వేసిన కదా, ఎక్కువ మసాలాలు తినొద్దు, సరిపోతుంది. ఇట్లా ఉడికిపోయింది చూడు.
అది ఒక
మట్టి పాత్ర అంత వేడయింది. స్టవ్ లేకపోయినా కానీ మా మమ్మీ తెచ్చి ఈడ పెడితే అయినా కానీ ఇప్పటికీ ఉడుకుతూనే ఉంది అది. అంటే దీని హీట్ అంత వేడి ఉంది ఇది మట్టి పాత్ర, అందుకే దీంట్లో వండుకోవాలని అంటారు. ఎక్కువసేపు వేడిగా ఉంటది కదా. ఇంకా
ఈ మధ్య కూడా ఇది చెప్పు రాకి, నేను కూడా చెప్పు. నేను కూడా ఏంటంటే నేను చెప్పానా, ఈ మధ్య మొత్తం అల్యూమినియం ఎక్కడెక్కడ షాప్స్ లో ఇన్స్టా అక్కడక్కడ చూస్తున్నా, అల్యూమినియంలో తినొద్దు, అన్ని రోగాలు వస్తున్నాయి, అన్ని జబ్బులు వస్తున్నాయి అని అంటారు. అది నిజం ఎంతనో అబద్ధం ఎంతనో మన తృప్తి కోసం మనం అప్పుడప్పుడు ఇట్లాంటి మట్టి పాత్రలో చేసుకుంటే
మనం హెల్తీగా ఉంటాం,
ఎంతో అంత కొంత హెల్తీ అనే ఉంటామని మన నమ్మకం.
అందుకే డాడీ వాళ్ళు ఇది తెచ్చుకోరు మట్టి పాత్ర. కానీ ఇది హీట్ అవ్వాలంటే ఫస్ట్ స్టార్ట్ మనం స్టవ్ మీద పెట్టినప్పుడు కొంచెం టైం పడుతుంది హీట్ అవ్వడానికి. కాకపోతే ఇంకా ఇప్పటికీ బాయిల్ అయితేనే ఉంది మటన్. మళ్ళీ కింద ఏదైనా స్టవ్ పెట్టి మీరు నాకు మోసం చేస్తుర్రు, కింద ఏదో ఇది పెట్టిర్రు, స్టాండ్ లేదని మా మమ్మీ ఇది పెట్టింది.
అది ఆగదుగా మళ్ళా.
ఇది దీని మీద ఇది హీట్కి ఇట్లా అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత కూల్ అయిపోతుంది. మళ్ళీ పేపర్ ప్లేట్లో తింటున్నామని చెప్పి మీ ఇంట్లో ప్లేట్స్ లేవా అనుకోకండి. ఎందుకు మమ్మీ పేపర్ ప్లేట్లో పెట్టినావు చెప్పే? ప్లేట్లు వాసన వస్తాయని పేపర్ ప్లేట్లో పెడితే తిన్నప్పుడు ఏం లేదు.
కాదు రాకి.
ఎట్లుంది డాడీ?
బాగుంది.
వట్టి తునకల కూర ఎట్లుంది?
ఎట్లుంది?
సూపర్గా ఉంది
టేస్ట్ బాగుందా?
సూపర్.
టేస్ట్, బాగుంది, సూపర్.
అందరు వండుకొని తినేటట్టుందా? ఎట్లుంది?
అందరూ వండుకునేటట్టే సింపుల్గా ఉంది, కానీ అది ఎండబెట్టడమే కష్టం. కాకులకి పిట్టలకి దొరకకుండా చూసుకోవాలి.
ఇప్పుడైతే ఎండలు లేవు కదా, కష్టమవుతుంది ఇక.
సమ్మర్లో అయితే ఎండబెట్టుకోవచ్చు.
సమ్మర్లో
కరెక్టే మా బిడ్డ చెప్పినట్టు అది ఎండబెట్టే ప్రాసెస్ చాలా హార్డ్ ప్రాసెస్. ఎందుకంటే బాగా ఎండాలి, అది
బాగా ఎండాలి, కాకులు పిట్టలు అట్లా.
బాగా ఎండాలి. కొద్దిగా కచ్చపక్క ఎండితే పురుగులు పడతాయి. అట్లా ఎండిన తర్వాత మీరు 6-7 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.
ఓకే,
మంచిగా ఎయిర్ కంటైనర్, మంచిగా ఎయిర్ పోవద్దండి, అట్లాంటి బాక్సులు పెట్టుకోండి. మీకు ఇష్టం మటన్ ఆ రోజు తినాలనిపిస్తే
తినాలి అనిపించినప్పుడు, అది కూడా ఒట్టి తునకలు తినాలనిపించినప్పుడు వండుకోండి.
వండుకొని తినండి, ఉంటుంది.
ఫ్రెష్ మటన్ లానే ఉంటది వేడి నీళ్ళలో ఉడకబెట్టేస్తే.
ఉడకబెట్టంటే వేడి వేడి నీళ్ళలా ఒక హాఫ్ అన్ అవర్ వేసేస్తే అయిపోయి.
వేడి నీళ్ళల్లో అయిపోతుంది.
బాగుంది.